ఇవాళ ఇక్కడ గుంటూరు జిల్లాలో మంగళగిరిలో ఉన్న అక్షయపాత్ర కిచెన్ని సందర్శించడం జరిగింది. మనకి జిల్లాలో ఇక్కడ ఈ కిచెన్ నుంచి దాదాపు 5 మండలాల్లో, మంగళగిరి కాన్స్టిట్యుయెన్సీలో ఉన్న 3 మండలాలు, తెనాలి, తర్వాత తుళ్ళూరు, ఈ మండలాలందరికీ కూడా ఈ కిచెన్ నుంచే మనకి పిల్లలకి మిడ్ డే మీల్ అనేది సర్వ్ చేస్తున్నారు. ఇది కాకుండా మనకి ఇప్పుడు రీసెంట్గా మనం 16వ తారీఖు నుంచి స్టార్ట్ చేసిన జిల్లాలో ఉన్న అన్ని అన్నా క్యాంటీన్స్కి కూడా ఇక్కడి నుంచే 3 టైమ్స్ మీల్స్ కూడా జరుగుతుంది. ఈ కిచెన్ అనేది 57th kitchen of Akshaya Patra. ఈ కిచెన్లో దాదాపు 1 లక్ష మందికి డైలీ వండగలిగిన కెపాసిటీ ఉంది. సో ఇక్కడ వాళ్ళు రైస్కి కానీ, పప్పు సాంబార్ కానీ సెపరేట్గా ఎక్కడెక్కడ కుకింగ్ చేస్తున్నారు ఏంటి ఇవన్నీ కూడా చూడడం జరిగింది. తర్వాత విడిగా వాళ్ళకి వెజిటబుల్స్ కట్ చేయడం కానీ, క్లీన్ చేయడం కానీ, దాన్ని పీల్ చేయడం కానీ ఇలాంటివి కూడా దీనికి కూడా ఈ ఇండస్ట్రియల్ కిచెన్లో లేటెస్ట్ టెక్నాలజీతో మెషిన్స్ అనేది ఇన్వెస్ట్ చేసి ఆ ప్రాసెస్ కూడా మాన్యువల్ ఇంటర్వెన్షన్ తగ్గించి చేస్తున్నారు. సిమిలర్లీ చట్నీస్, పికిల్స్ ఇలాంటి స్మాల్ స్మాల్ వాటికి కూడా వాళ్ళు కర్రీస్ ఇలా చేయడానికి కూడా డిఫరెంట్ మెషిన్స్ అనేది ఇన్వెస్ట్ చేసి టేకప్ చేస్తున్నారు. కిచెన్ అనేది చాలా క్లీన్గా, నీట్గా, హైజీనిక్గా మెయింటైన్ చేస్తున్నారు. ప్రస్తుతానికి వాళ్ళకి మనము ప్రభుత్వ సైడ్ నుంచి అన్ని క్లియరెన్సెస్ కూడా ఫ్రమ్ వేరియస్ డిపార్ట్మెంట్స్ కూడా ఫోర్స్లోనే ఉంది. ఇదే కాకుండా వాళ్ళు స్టాఫ్ కూడా బాగా వెల్ ట్రైన్డ్గా లిమిటెడ్ ఇంటర్వెన్షన్తో చేస్తున్నారు మనకి. అండ్ ఈవెన్ ప్యాకింగ్ ప్రాసెస్ కానీ, డిస్పాచ్ ప్రాసెస్ కానీ, ఆ వెహికల్స్ కానీ, దానికి సంబంధించిన మానిటరింగ్, అంటే ఆ వెహికల్స్ ఎక్కడ వెళ్ళింది, ఏ టైంకి వెళ్ళింది, ఇదంతా కూడా ఒక సాఫ్ట్వేర్ ద్వారా కంప్యూటరైజ్డ్ ప్రాసెస్ ద్వారా చేస్తున్నారు. సో మనకి మానిటరింగ్ మెకానిజం కూడా బాగా ఎఫెక్టివ్గా ఉంది. ఖచ్చితంగా వాళ్ళ ఎయిమ్దో ద్వారా గవర్నమెంట్తో కూడా వాళ్ళు కలిసి పనిచేస్తున్నారు. మనకి ఎక్కడైతే ఇలా పూర్ ఏరియాస్లో ఎస్పెషలీ పేదవాళ్ళకి, పేద పిల్లలకి స్కూల్లో న్యూట్రిషన్ వల్ల లేకపోతే ఫుడ్ లేదు దానివల్ల మనకి ఎడ్యుకేషన్ అనేది దెబ్బతినకూడదు. సో ఖచ్చితంగా ప్రభుత్వం కూడా ఈ మిడ్ డే మీల్ కార్యక్రమం ద్వారా అదే ఎయిమ్తో పనిచేస్తుంది. దానికి అక్షయపాత్ర వాళ్ళు కూడా ముందుకొచ్చి కంటిన్యూస్గా సేవ చేయడం అనేది కూడా ఒక మంచి యాక్టివిటీ. దీని ద్వారా అందరూ కూడా అన్నా క్యాంటీన్స్కి కానీ, మిడ్ డే మీల్స్కి కానీ ఇలాంటి సంస్థలు ఇంకా కూడా ముందుకొచ్చి ప్రభుత్వంకి ఇలాంటి యాక్టివిటీస్లో సపోర్ట్ చేసినట్లయితే ఇంకా బాగుంటుంది. Thank you.
జిల్లాలో ఎన్ని పెడుతున్నారు? జిల్లాలో ఎన్ని పెడుతున్నారు అన్న క్యాంటీన్లు?
జిల్లాలో అన్నా క్యాంటీన్స్ మనకి జిల్లాలో ప్రస్తుతం గుంటూరు మున్సిపల్ ఏరియాలో 7 క్యాంటీన్స్ ఇనాగ్రేట్ చేయడం జరిగింది. మంగళగిరిలోను 3 క్యాంటీన్స్, తెనాలిలోను 3 క్యాంటీన్స్ ఇనాగ్రేట్ చేయడం జరిగింది. ఇంకా రాబోయే కాలంలో ఇంకా కూడా మనకి కొన్ని క్యాంటీన్స్ అనేది తెనాలిలోను, పొన్నూరు, ఇంకా గుంటూరు అర్బన్లో కూడా ఎక్స్ట్రా అనేది టేకప్ చేస్తున్నాం. ఈవెన్ ఎంటీఎంసీ ఏరియాలో కూడా ఎక్స్ట్రా టేకప్ చేస్తున్నాం.
పెంచే అవకాశం ఉందండి.
పెంచే అవకాశం ఉంది.
మేడం, సండే అన్నా క్యాంటీన్ అనేది క్లోజ్డ్గా ఉంటున్నాయి.
అన్నా క్యాంటీన్ ఎయిమ్ అనేది వర్క్కి వెళ్ళే వాళ్ళకి అవకాశం అనేది ఇస్తున్నాము. బట్.